రాష్ట్రంలో ఉచిత గ్యాస్ పంపిణీపై ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉచిత గ్యాస్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్కు సంబంధించి ప్రతి ఏడాది 6 సిలిండర్ల వరకు కూడా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే 6 సిలిండర్ల వరకు, అంటే 2 నెలలకు ఒకటి చొప్పున 6 సిలిండర్ల వరకు కూడా ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సో దీన్ని బట్టి అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముందుగా చూసుకున్నట్లయితే 3 సిలిండర్ల వరకు కూడా 3 సిలిండర్లు అయితే ఉచితంగా ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది వాస్తవంగాన. అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో అమలు చేసినట్టుగా, తెలంగాణలో ఎలా అమలు చేశారంటే ఏడాదికి 8 గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో దీన్ని బట్టి చూసుకుంటే వారు 500 చొప్పున అయితే ఇప్పిస్తూ ఉన్నారన్నమాట ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ని. సో ఆ విధానంలో తీసుకొచ్చి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. అలా తీసుకొచ్చినట్లయితే 6 సిలిండర్లు అయితే ఇచ్చి ఒక్కొక్కటి 500 చొప్పున 6 సిలిండర్లు 2 నెలలకు ఒకటి చొప్పున అయితే ఇచ్చేందుకైతే ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇవి మనకి 1-2 రోజుల్లో దీనికి సంబంధించి వివరాలు అయితే వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ సిచ్యువేషన్, లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.